అస్య శ్రీ గోత్రోద్భవస్య నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహ కుటుంబానాం అస్య భారతదేశస్య సర్వతోముఖాభివృద్ధ్యర్థం అస్య దేశస్య శత్రు నివారణార్థం అన్యదేశస్య సర్వే జనేషు సామరస్య సద్భావనా సిద్ధ్యార్థం హిందూ ధర్మస్య సనాతన ధర్మస్య పరిరక్షణార్థం సనాతన ధర్మస్య అభ్యుదయార్థం సర్వ ఉన్నతి సిద్ధ్యర్థం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే స్మృతే సకల కళ్యాణం భాజన మిత్రజాయతే పురుష ఫలసిద్ధ్యర్థం భారతదేశ దినదిన అభివృద్ధ్యర్థం వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అష్టోత్తర శతనాం పూజ్యాం కరిష్యే. ఓం వెంకటేశాయ నమః, శేషప్రకాశాయ నమః, తారకవాసాయ నమః, మాయాగుడిమనాయ నమః, గరుడస్కంద అనంత శిరసే నమః, అనంతాక్షాయ అనంతచరణాయ నమః, దామోదరాయ నీలమేఘనిభాయ బ్రహ్మాదేవ స్వరూపాయ దేవనాంతర్గతాయ అగస్త్యాబ్దృగోచరాయ మృగయా రసికాయ వృషభాసురవాసినే అంజనాస గోత్రే మంజనాస దాత్రే మాధవయాగ.
ఈనాటి కార్యక్రమంలో మన భారతీయ సైనికులు మన భారత ప్రభుత్వానికి పాకిస్తాన్ మీద విజయం చేకూర్చాలని వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈరోజు మన సరూర్నగర్ కార్పొరేటర్ అయిన ఆకుల వాణి గారు వారి బృందం మొత్తం కూడా వచ్చి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మన దేశానికి ఘనమైన విజయం కావాలని కోరుకుంటూ పాకిస్తాన్ను తుత్తునిలుగా చేయాలని కోరుకుంటూ పాకిస్తాన్ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలని మన సైనికులకు ధైర్యం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈరోజు అర్చనా కార్యక్రమం చేయబడింది. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన దేశానికి, మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అందరికీ మనం ఐక్యత చూపించాలి మనం. ఎందుకంటే తర్వాత తగిన చర్యలు కూడా తీసుకోవాలి. ప్రభుత్వం చెప్తున్న చర్యలు కూడా రాత్రిపూట ఎలా ఉండాల్సింది, ఎప్పుడు ఉండా, ఏం చేయాలని చెప్పి అవన్నీ కరెక్ట్గా చేసుకోవాలి మనం. రూమర్స్ నమ్మకండి. కాబట్టి మనందరం కలిసి ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతా.
ఇండియన్ ఆర్మీ ఆగే బడో, ఇండియన్ ఆర్మీ ఆగే బడో, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, ఇండియన్ ఆర్మీ జిందాబాద్, ఇండియన్ ఆర్మీ ఆగే బడో, ఇండియన్ ఆర్మీ ఆగే బడో. భారత్ మాతా की, భారత్ మాతా की, వందే వందే వందే.